హాయ్ ఫ్రెండ్స్, మొన్న మా అమ్మాయి ఇది యుఎస్ఏ నుంచి పంపించిందండి, మీకు చూపించాను. ఇప్పుడు మా అబ్బాయి కెనడా నుండి ఇది పంపించాడండి. ఇది ఏంటిదో చూద్దామా? ఓకేనా ఫ్రెండ్స్? ఏం పంపించాడో ఏమో, సర్ప్రైజ్ ఇస్తానని అన్నాడు. సర్ప్రైజ్ అండి ఏంది చూద్దాం. నా బర్త్డే గిఫ్ట్ అని చెప్పాడు. వావ్, ఎంత బాగుందో. అమ్మా, ఎంత బాగుంది. నెక్లెస్ పంపాడండి, చంద్రహారము. చాలా బాగుంది ఫ్రెండ్స్. మా అబ్బాయి చాలా బాగుంది ఫ్రెండ్స్. మా అబ్బాయి పంపించాడు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగుందో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్?